రంగారెడ్డి జిల్లా నాదర్గుల్లోని ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో సీజీఐ ఫ్యూయల్ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఎంపవరింగ్ యూత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీజీఐ సంస్థ సిఎస్ఆర్ కార్యక్రమాల్లో భాగంగా చేపట్టిన ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఇరవై ఆరు బ్యాచ్ కు చెందిన అరవై ఒక్క మంది మహిళా విద్యార్థినులకు ఉచిత శిక్షణ, ఇంటర్న్షిప్లు, ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T G C H E chairman professor V Balakrishna Reddy, C G I ఉపాధ్యక్షులు జ్యోతి శైలేంద్ర, కాలేజీ చైర్మన్ కశ్యప్ మరియు ఫ్యూయల్ సంస్థల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం అత్యంత కీలకమని సూచించారు. స్కిల్స్ లేకుంటే విద్యార్థుల చేతిలో పట్టాలను ప్రయోజనం ఉండదన్నారు. ప్రపంచంతో పోటీ పడాలంటే నిరంతరం కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాలని ఆయన పేర్కొన్నారు. మహిళలు అన్ని రంగాలలో వేగంగా ముందుకు సాగుతున్నారని, అబ్బాయిలు కూడా చదువులో నైపుణ్యాలలో మెరుగుపడాలని సూచించారు. ఉద్యోగాలు అడిగే స్థితిలో కాకుండా ఉద్యోగాలు సృష్టించే దిశగా విద్యార్థులు ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
సిజిఐ తర్వాత ఫ్యూయల్ అనేటువంటి ఆర్గనైజేషన్స్ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఈ యొక్క ఎంవీఎస్ఆర్ కాలేజీలో కార్యక్రమం పెట్టడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క యూత్కు, మరీ పర్టికులర్లీ అమ్మాయిలకు ఈ యొక్క జాబ్స్ అందించడంలో, ఆ స్కిల్ ఇంపార్ట్ చేయడంలో చాలా కీలకమైనటువంటి వాళ్ళు ఆ, భూమిక నిభాయిస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పిలవడము, ఆ, మేము వాళ్ళకి ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, India being youth country, ప్రపంచంలో మనకున్నటువంటి ఒకే ఒక మంచి సంపద ఏంటంటే మానవ వనరులు. ప్రపంచం ఇరవై ఒక్క శతాబ్దంలో మన మానవ వనరుల అవసరం చాలా ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను ఇచ్చిన సందేశం ఏంటంటే, స్టూడెంట్స్, ముఖ్యంగా యూత్ అనేది ఏంటంటే, మనం ప్రపంచంతో పోటీ పడుతున్నాం కాబట్టి ఆ పోటీని తట్టుకోవాలంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఫ్యూయల్ కానీ, సిజిఐ కానీ, మాతృశ్రీ ఇంజనీరింగ్, ఇట్లా ఈ స్కిల్స్ని ఇంపార్ట్ చేసిన వాళ్ళకి నేను ముఖ్యంగా వాళ్ళకి మరొకసారి వాళ్ళకు అభినందిస్తూ, ఇంకా చాలా ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు చేయాలి, ఇంకా మోర్ స్టూడెంట్స్ను కూడా ఇన్వాల్వ్ చేయాలని వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది.